గడిచిన 10 రోజులుగా ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు కురిశాయి. వాగులు వంకలు పొంగి పొర్లాయి. ప్రాజెక్టులు నిండు కుండల్లా మారాయి. చాలా చోట్ల వరద పరిస్థితి ఇంకా అలాగే కొనసాగుతోంది. ఇలాంటి వేళ తెలంగాణకు వాతావరణ శాఖ మరోసారి భారీ వర్ష సూచన జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రానున్న 3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇదే ఒక్కసారిగా ఆందోళన కలిగిస్తోంది ప్రజల్ని. బెంగాల్తో పాటు ఒడిశా తీరానికి సమీపంలో వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ ప్రభావం తెలంగాణలో రానున్న 3 రోజుల పాటు ఉంటుంది. మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కురుస్తాయి. దీనివల్ల కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన భారీ వానలు పడే అవకాశం ఉందని, కుంభవృష్టికి అవకాశం ఉందంటూ అధికారులు తెలియజేస్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. వర్షంతో గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడే అవకాశం ఉందని కొన్ని జిల్లాలను ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక మంగళవారం మరో అల్పపీడనం పొంచి ఉన్నట్టు వాతావరణ శాఖ వెల్లడించింది. వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో బెంగాల్, ఒడిశా తీరాలకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఇదే విషయాన్ని అధికారులు చెప్పారు. ఈ అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులతో పాటు గంటకి 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయి. సోమవారం రాష్ట్రంలో కుమరం భీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, అలాగే ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది ముందుగానే తెలియజేశారు. ఇక రాత్రి సమయంలో భారీ కుండపోత వర్షాలు కురుస్తాయని తెలిపింది వాతావరణ శాఖ. తాజాగా విషయాలు వెల్లడించింది. తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. అలాగే మంగళవారం కూడా కొన్ని జిల్లాలకు అలర్ట్ జారీ చేస్తోంది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ ప్రాంతాల్లో గడిచిన 5 రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. మరోసారి అల్పపీడన ప్రభావంతో ఇక్కడ భారీ వర్షాలకు అలర్ట్ అయితే జారీ చేస్తోంది. దేశవ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఐఎండీ తాజాగా అంచనా వేసింది. సెప్టెంబర్లో 167.9 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. ఈసారి మాత్రం ఈ నెలలో సాధారణం కంటే 109% ఎక్కువ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయంటూ ఐఎండీ ముందుగానే తెలియజేస్తుంది. ఇక ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా 268.1 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సాధారణం కంటే 5% ఎక్కువ అంటూ తెలియజేస్తున్నారు. ఇక తెలంగాణలో కూడా ఆగస్టు నెలలో 378 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది 75% అధికమని తెలియజేస్తున్నారు. జూన్ 1 నుంచి ఇప్పటి వరకు మొత్తం 720 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. 26% సాధారణం కంటే ఎక్కువ అంటూ కూడా ఐఎండీ తెలియజేస్తోంది. మొత్తానికి రానున్న 3 రోజులు ప్రజలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలంటూ వాతావరణ శాఖ తెలియజేస్తోంది.